నమస్తే అండి రైతు సోదరులకు అందరికీ. ఈరోజు వచ్చేసి జనవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. మనం వచ్చేసి పంగిడి అనే ఏరియాలో ఉన్నాం,
అంగీతండ.
మంగేతండ. ఈ వచ్చేసి రమేష్ అండి, ఇంటి పేరన్న గుగులోత్ రమేష్ అండి.
రమేష్. పంగిడి.
ఒకసారి చూడండి ఎలా ఉందో, వెరైటీ ఎలా ఉందో చూడండి. కాయ సైజు కానీ ఒకే చెట్టు అండి ఇది. హైట్ కానీ సైజు కానీ ఎలా ఉందో చూడండి. ఏ చెట్టు చూసినా అలానే ఉందండి, ఒకటనే కాదు. చూపి అన్న ఒకసారి చెట్టు చూపి అన్న. ఇగో అన్న, ఏ చెట్టు చూసినా సరే ఒకటే రకంగా ఉందండి. చిక్కడ కాపండి, దగ్గరకు వస్తుంది కనుపు కూడా. మీరు చూడొచ్చు చెట్టు ఎలా ఉందో. రైతులందరూ కూడా గమనించి మంచి.